ఓం శ్రీ శివుడి భక్తి కథ దీర్ఘకథ. ఓం నమః శివాయ. ప్రాచీన కాలంలో భూమిపై అనేక రాజులు, ఋషులు, మునులు భగవంతుని అనుగ్రహం కోసం కఠిన తపస్సులు చేసేవారు. ఆ భక్తులలో ఒకరు శ్రీమాన్ సుధర్ముడు అనే బ్రాహ్మణుడు. సుధర్ముడు చిన్ననాటి నుంచే శివుని భక్తుడు. ప్రతిరోజూ ఉదయం నది స్నానం చేసి, బిల్వపత్రాలతో శివలింగాన్ని పూజించి ఓం నమః శివాయ మంత్రాన్ని నిత్యం జపించేవాడు. కాని అతని జీవితం కష్టాలతో నిండిపోయింది. పేదరికం, ఆహారం లేని పరిస్థితి, అనారోగ్యంతో బాధపడుతున్న భార్య, ఇవన్నీ ఎదురైనా అతను శివుని మీద నమ్మకం కోల్పోలేదు. ఒక రోజు రాత్రి అతను కలలో ఒక ఆశ్చర్యకరమైన స్వప్నం చూశాడు. ఆ స్వప్నంలో కైలాసంపై కూర్చున్న నీలకంఠ మహాదేవుడు కన్పించారు. శివుడు మృదువుగా చెప్పాడు, నా ప్రియ భక్తా సుధర్మా, నీ కష్టాలు త్వరలో తొలగిపోతాయి. రేపు నది తీరంలోని వనంలో నన్ను జపిస్తూ ఉపవాసం ఉండి, సాయంత్రం బిల్వదళాలతో శివలింగాన్ని పూజించు. సుధర్ముడు ఆనందంతో మేల్కొన్నాడు. మరుసటి రోజు నది తీరానికి వెళ్లి రోజంతా ఉపవాసంగా శివుని జపించాడు. సాయంత్రం సమయం వచ్చింది. బిల్వదళాలతో, గంగాజలంతో, పవిత్ర మనస్సుతో శివలింగాన్ని పూజించాడు. అతను పూజ పూర్తిచేసి ఓం నమః శివాయ అని భక్తిపూర్వకంగా ప్రణామం చేశాడు. వెంటనే ఆకాశంలో అపూర్వమైన జ్యోతి కన్పించింది. జ్యోతి మధ్య నుంచి శివపార్వతుల దివ్య రూపం ప్రత్యక్షమై సుధర్ముని దీవించారు. శివుడు చెప్పాడు, భక్తి ఎప్పుడూ వృధా కాదు. ధనం లేకపోయినా, శక్తి లేకపోయినా, నిజమైన మనసుతో చేసే పూజే నాకు ప్రియం. అలా చెప్పి శివుడు సుధర్మునికి ఐశ్వర్యం, ఆయురారోగ్యాలు ప్రసాదించాడు. సుధర్ముడు ఆ రోజునుంచి ధనవంతుడై, పేదలకు సాయం చేసి, ప్రతిరోజూ శివలింగాన్ని పూజిస్తూ తన జీవితాన్ని గడిపాడు. ఈ కథ మనకు చెబుతుంది, శివుడు దయామయుడు, నిజమైన భక్తిని ఎప్పటికీ విస్మరించడు. భక్తి మార్గంలో ఉన్నవారికి శివుని కరుణ ఎల్లప్పుడూ లభిస్తుంది. అందుకే మనమందరం కూడా ప్రతిరోజూ ఓం నమః శివాయ మంత్రాన్ని జపిస్తూ భక్తి, ధర్మంతో జీవిస్తే శివుని అనుగ్రహం పొందగలము. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. Dash dash dash. ఇంతవరకు శ్రీ శివుడి భక్తి కథను మనం అనుసరించాం. నిజమైన భక్తి ఎల్లప్పుడూ విజయవంతం అవుతుంది. శివుని అనుగ్రహం ఎప్పటికీ మనతో ఉంటుంది. ఈ కథ ద్వారా మనం నేర్చుకున్నది, భక్తి అంటే కేవలం మాటలు మాత్రమే కాదు. శ్రద్ధ, నిస్వార్థ సేవ, ధర్మపాలన కూడా అవసరం. మీరు కూడా ప్రతిరోజూ ఓం నమః శివాయ జపిస్తూ శివుని ఆశీర్వాదాన్ని పొందండి. మీ జీవితంలో సుఖం, శాంతి, ఆనందం నిండిపోవాలి. ఓం నమః శివాయ. ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.